Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు అగర్ అగర్తో మనం గ్లాస్ కేక్ విత్ ఫ్రూట్స్తో ఎలా చేసుకోవాలో, అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేనైతే ఫ్రూట్స్ అన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. Orange, dragon fruit, kiwi, apple, బీరకాయ, ద్రాక్ష, అరటిపండు, ఎర్ర ద్రాక్ష, దానిమ్మ గింజలు. ఇవైతే ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు నీళ్ళు తీసుకున్నాను, వేడి నీళ్ళు. అందులో రెండు స్పూన్లు అగర్ అగర్. మీ దగ్గర చైనా గ్రాస్ ఉన్నా కూడా అదైనా పర్వాలేదు. ఇలా నీళ్ళు కరిగించుకోవాలి. ఇందులో మీకు షుగర్ కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, లేదు బ్రౌన్ షుగర్ అయినా పర్లేదు. నేను ఇక్కడ షుగర్ ఏం వాడట్లేదు, ఎందుకంటే ఈ ఫ్రూట్స్తోనే నాకు ఆ ఫ్లేవర్ కావాలని చెప్పి నేను ఇక్కడ షుగర్ ఏం వాడట్లేదు. మీకు కావాలంటే కొంచెం షుగర్ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ ఈ బౌల్లో కివీ పెడుతున్నాను, ఎందుకంటే మనం ఇది బాయిల్ పైన మనకు ఇది డిజైన్ వస్తుంది. ఇక్కడ ఒక లేయర్ కింద నేను కివీ పండు పెట్టుకున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చూపించినవి వాడాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన ఫ్రూట్స్ మీకు ఏదైతే అందుబాటులో ఉంటాయో అవి మాత్రం వాడుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా, ఇలా మనకు ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో ఫ్రూట్స్ అన్నీ ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా మనకున్న ఫ్రూట్స్ అన్నీ మనకు నచ్చినవి, పప్పాయ, జామకాయ, తర్వాత ఇప్పుడు ఇండియాలో అయితే మామిడి పండ్ల సీజన్ కాబట్టి మామిడి పండ్లు. ఇలా వాటర్ కాకుండా కోకోనట్ వాటర్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. వేసవికాలం కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనం ఏమి ఎక్కువ కెమికల్స్ లాంటివి ఏం వాడట్లేదు కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అన్ని ఫ్రూట్సే కాబట్టి ఇలా చూడటానికి వెరైటీగా ఉన్నప్పుడు పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఓకేనా, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫ్రూట్స్ అన్నీ మనం సెట్ చేసుకున్న తర్వాత స్లోగా మనం కలిపెట్టుకున్న అగర్ అగర్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత వన్ అవర్ టూ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మధ్యాహ్నం టైంలో చల్లగా తింటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇది బయట సెట్ అయిపోతుంది. చూసారా ఎలా కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఒకవేళ ఇందులో మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని తినాలని కూడా లేదు, మనం బయట పెట్టుకున్న ఇది సెట్ అయిపోతుంది. ఆరిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ అలా ఉంచేసారంటే గట్టిపడిపోతుంది. తర్వాత మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని తినచ్చు.
నేను తీసుకున్న వాటరు ఈ వైరక్స్లోకి కరెక్ట్గా సరిపోయింది. ఇది సెట్ అయిన తర్వాత ఎలా వస్తుందో, దీన్ని ఎలా డిమోల్డ్ చేసుకోవాలో, ఎలా కట్ చేసుకుంటే ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే దీన్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. కట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో?
వెళ్ళిపోయాడమ్మా.
ఇప్పుడు నేను ఇది డిమోల్డ్ చేశాను అనమాట. ఇది కట్ చేద్దాం. చూసారా ఇలా వచ్చేసింది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?